హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో తెలుగు ప్రజలకు శుభవార్త అండి. మూడు రోజుల పాటు భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అయితే ఉండబోతుంది. సో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. తెలంగాణ వాసులకు వాతావరణ శాఖ చల్లని కబురు అయితే చెప్పిందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వేసవికాలం కావడంతో ఇక భానుడి నిర్దాక్షిణ్యంగా సెగలు కక్కుతూ ఉండడంతో ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే వేడి దంచేస్తూ ఉండడంతో బయటకు వచ్చేందుకు కూడా అయితే ప్రజలు భయపడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వారికి మరింత దీనికి తోడుగా రోజు రోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలు వారికి మరింత ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ తెలంగాణ ప్రజలకు చల్లని వార్త మోసుకొని వచ్చింది. రేపటి నుంచి మూడు రోజుల పాటుగా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. అవేంటంటే ఆ ప్రాంతాలు ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మలు, నిజామాబాదు జిల్లాల్లో రేపు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశమే ఉందని అయితే తెలిపింది. ఇది ఇలా ఉండగా జిల్లాలో జిల్లాలతో పాటు జగిత్యాల, కరీంనగరు, పెద్దపల్లి జిల్లాల్లో ఎల్లుండి వర్షాలు పడతాయని అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే పేర్కొన్నప్పటికీ హైదరాబాద్ వాసులకు మాత్రం నిరాశే మిగిలింది. సో భాగ్యనగరంలో మాత్రం వర్షం పడే అవకాశం లేదని పేర్కొంది. వచ్చే రెండు రోజుల్లో రాష్ట్రంలో వడగాలులు కూడా వీచే అవకాశం ఉందని చెప్పింది. సో హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికల్లో ఈ విధంగా అయితే జారీ చేసింది. ఉష్ణోగ్రతలు రెండు మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని కూడా పేర్కొంది. సో రాష్ట్రంలో గరిష్టంగా నలభై మూడు శాతం నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది ఇప్పటి వరకు. సో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ప్రజలు బయటకి రావద్దని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది.